హాయ్ అండి, welcome back to our channel Miracle Family. చూసారు కదా, క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది మార్నింగ్. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, వాళ్ళకు లంచ్ బాక్స్ ఇవ్వడానికి అయితే లంచ్కు ప్రిపేర్ చేస్తున్నాను. సో లంచ్ బాక్స్ అయితే కట్టేశానండి. ఈరోజు లంచ్ బాక్స్ అయితే వాళ్ళకి పప్పు చారు అలాగే కాకరకాయ ఫ్రై చేశాను. సో ఈ రెండింటిని నేను వాళ్ళకు లంచ్ బాక్స్ కట్టేసి అందులోనే స్పూన్స్ రెండు కలిపి పెడతాను కాబట్టి స్పూన్స్ పెట్టేసి ఇచ్చేసి వచ్చాను. లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను ఉన్న టైంని బాగా యూజ్ చేసుకుంటాను. డేని టైం వేస్ట్ చేసుకుంటే డేలో పడుకున్నాం అనుకోండి, మనకు ఈ ఈవినింగ్ టైం నైట్ టైంలో సరిగ్గా నాకు నిద్ర రాదు. అందుకు నేను దానికోసం డే టైంలో నేను ఎక్కువ వర్క్ చేయడానికి ఇష్టపడతాను. సో డే టైంలో వాళ్ళకి బాక్స్ ఇచ్చి వచ్చిన తర్వాత నేను ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇలా సిల్క్ థ్రెడ్స్ నేను శారీకి టాజల్స్ వేయడానికి చుడుతున్నాను. ఈ silk thread purple and red రెండు థ్రెడ్స్ అట్లా నేను ఒక ఫైవ్ సెట్స్ చుట్టి పెట్టుకున్నాను. ఎందుకనంటే కస్టమర్స్ మనకు అంటే మా రిలేటివ్సే four saris purple lavender saris వాళ్ళు ఇచ్చారు. సో ఫోర్ శారీస్కి నేను టాజిల్స్ వేయడానికి ముందుగా ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. చుట్టిన తర్వాత నేను ఇక్కడ ఫార్టీ స్టాండ్స్ చుట్టానండి. ఫార్టీ స్టాండ్స్కి నేను పక్కన ఒక కార్నర్కి గ్లూ పెట్టేసి సైడ్కి పెట్టేస్తున్నాను. ఎందుకనంటే గ్లూ పెట్టడం వల్ల టాజల్స్ అనేటివి మనకు స్టాండ్స్ అన్ని చిక్కుపడకుండా ఉంటాయి, నీట్గా వస్తాయి, ఒక సెట్ లాగా ఉంటుంది. ఇలా నేను అన్ని రెడ్ అలాగే లావెండరు అన్ని సెట్స్ ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా ముందుగా సెట్ చేసుకొని పెట్టడం వల్ల నేను ఒక్కసారి శారీని మార్క్ చేసుకొని పెట్టుకున్నానంటే మళ్ళీ నేను థ్రెడ్స్ చుట్టుకోవడానికి టైం తీసుకోకుండా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. సో వెంటిలేషన్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి నేను అలా కాటన్ క్లోజ్ చేసుకుంటున్నాను. ఈ ఇంట్లో వెంటిలేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లైట్ ఫోకస్ ఉన్నంతకంటే ఎక్కువ వస్తుంది మాకు. అన్ని అన్ని బెడ్రూమ్స్కు కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ వెంటిలే వెంటిలేటర్ ఉంటుంది, అలాగే విండోస్ ఉంటాయి. సో నేను విండోస్ ఎక్కువ ఓపెన్ చేసి పెడతాను కాబట్టి లైటింగ్ ఫోకస్ అనేది మనకు లైట్ లేకున్నా కూడా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ సిల్క్ థ్రెడ్ ఉంది కదా, నేను చుట్టు పెట్టుకున్న దాన్ని ఇలా ఐరన్ చేస్తున్నాను. ఐరన్ చేయడం వల్ల మనకు టాజల్స్ అనేది నీట్గా కనిపిస్తాయి. వేసినప్పుడు కస్టమర్స్కి కూడా హ్యాపీగా ఉంటారు. మనం చేసే పనిని కూడా ఏదైనా సరే చేసిన పనికి వంద రే మనం తీసుకునే డబ్బుకు దానికి వంద రేట్లు మించి ఉండాలి వర్క్ అని నేను అనుకుంటాను. సో అదే విధంగా చేస్తాను. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కూడా కొన్ని కొన్ని ఉంటాయి. సో నేనైతే ఇక్కడ దీని ఛార్జ్ బట్టి అంటే ఒక్కో శారీని ఒక్కో దాన్ని బట్టి తీసుకుంటాను. కొందరైతే డిజైన్స్ ఎక్కువ పెట్టించుకుంటారు, కొందరు డిజైన్ తక్కువ పెట్టించుకుంటారు. డిజైన్ హెవీగా ఉండి నాకు వర్క్ హెవీగా అనిపించిన దానికైతే నేను తీసుకుంటాను. ఎందుకంటే ఒక్క శారీకి మినిమం త్రీ అవర్స్ పడుతుంది. చూసారు కదా, ఇలా టాజల్స్ అన్నీ సెట్స్ అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేయాలి. వాటిని ఎట్లా పడితే అట్లా చేస్తే కూడా రాదు, చిక్కుళ్ళు లాగా పడుతూ ఉంటుంది. ఇలా టాజిల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము శారీని సెట్ చేసుకొని శారీకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక్కొక్కటి వన్ ఇంచుకి వేసుకోవాలి, ఒక్కొక్కటి వన్ అండ్ అంటే గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోవాలి. ఒక వన్ ఇంచు గ్యాప్ ఇచ్చి ఇంకో వన్ ఇంచ్ వేస్తారు, కొందరేమో టూ ఇంచెస్కి ఒకటి వేస్తారు. అంటే ముందుగానే మనం ఏదైనా సరే కస్టమర్కి అడగాలి మీకు ఎలా కావాలి అని చెప్పేసి. ఈ వర్క్ అయితే నేను ఇంట్లోనే ఉండి ఫోన్లో చూసి నేర్చుకున్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం నేను వేసాను చూడండి. ఇక్కడ నేను కెమెరా అనేది కొంచెము నాది బ్లాక్ బ్యాక్ కెమెరా కొంచెం క్లారిటీ ఉండట్లేదు. ఎక్కడైనా ఫొటోస్ దిగినా కూడా మరీ బ్లర్ లాగా లేదంటే వైట్ లాగా వస్తుంది. సో ఆ వర్క్ అంతా అయిపోయినాక నా ఇల్లు ఇల్లు మాత్రం ఇట్లా నీట్గా సర్దేసుకొని పెట్టుకుంటాను. టైం అనేది వేస్ట్ చేయకుండా, మెయిన్ అదే ఇంపార్టెంట్ మనకు. సో పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసారు కదా, వాళ్ళకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా రెగ్యులర్గానైతే బీట్రూట్ జ్యూస్ అయితే చేసిస్తాను. బీట్రూట్, క్యారెట్, దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుతాను. పెట్టేసి రెగ్యులర్గా అంటే ఒక్కో రోజు క్యారెట్ ప్లేస్లో కీరా యాడ్ చేస్తాను, లేదంటే బీట్రూట్ ప్లేస్లో కీరా క్యారెట్ ఇట్లా చేస్తాను. రెగ్యులర్గానైతే ఇవి ఈవినింగ్ అయితే వాళ్ళకి ఒకటి స్నాక్స్ లాగా ఇస్తాను. ఆల్రెడీ నేను మా మార్నింగ్ సెక్షన్లోనైతే కొంచెం అవి శనగలు ఉంటాయి కదా, శనగలు చేశాను కాబట్టి సో ఈరోజు ఆ శనగలు తిన్నారు, ప్లస్ ఇవి తిన్నారు. వీళ్ళకి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్కి కూడా శనగలు పెట్టిన. మనకు హెల్దీ ఫుడ్ నేను బయట ఎక్కువ ప్రిపేర్ చేయను, ఏదున్నా కొంచెం ఇంట్లోయే ఎక్కువ ప్రిపేర్ చేయడానికి ఇష్టపడతా. సో ఇక్కడైతే వాళ్ళు పిల్లలకు కూడా నేను ఎట్లా అలవాటు చేసిన అంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం స్పూన్స్తోని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇష్టపడకపోతుండే, అస్సలు తాగడానికి వాళ్ళు ఇంట్రెస్టే చూపించకపోతుండే. అట్లాంటిది మెల్లిమెల్లిగా ఇలా తాగడం అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తూ వచ్చారు. ఇంకా అలవాటు పడ్డ తర్వాత ఇంకా నైట్ వాళ్ళు ఈవినింగ్ టైంలో వాళ్ళు పడుకుంటారు, ఖచ్చితంగా పడుకోబెడతా. పడుకున్న తర్వాత ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ తొందరనే లేచిళ్ళు, నిమజ్జనాలు ఉన్నాయి కదా, ఈరోజు మా గణేష్ నిమజ్జనం ఉంది. సో అందువల్ల తొందరనే లేపి మీరు హోంవర్క్ తొందరగా కంప్లీట్ చేస్తే మనం నిమజ్జనానికి వెళ్ళిపోదామని చెప్పేసిన నేను. సో పిల్లలు అయితే ఎట్లా అంటే మా పిల్లలు అస్సలు ఏది కూడా నేను చెప్పిన దాన్ని కాదు అన్నారు, ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళారు కాబట్టి ఇంట్లోనే ఉంటారు. ఎలా చెప్తే అలా వింటారు, అస్సలు ఇబ్బంది పెట్టరు, క్రాంకీ కూడా చెయ్యరు, ఏ విషయంలో కూడా నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తారు. పాపకైతే ఈరోజు అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ ఇచ్చారు హోంవర్క్, చిన్నోడికైతే నంబర్స్ ఇచ్చాడు, వాడు నంబర్స్ రాస్తుండ్రు. పాపకైతే ఇంకా అడిషన్స్ నేను త్రీ డిజిట్స్ ఒకేసారి ఇచ్చారు. అంటే వాళ్ళకి లాస్ట్ టైం ఫస్ట్ క్లాస్లో వరకు అయితే టూ డిజిట్స్ ఉంటుండే, ఇప్పుడైతే త్రీ డిజిట్స్ ఇచ్చారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంది. సో నేను కొంచెం హెల్ప్ చేస్తున్నా తనకి ఎట్లా చేయాలి అని చెప్పేసి. మనకు క్యారీ ఫార్వర్డ్ చేయడం అనేది కొంచెం పిల్లలు ఇబ్బంది పడతారు కదా, సో అట్లా నేను వాళ్ళకు హెల్ప్ చేస్తూ వస్తున్నా. చాలామంది అంటూ ఉంటారు పిల్లలకు హోంవర్క్ చేసేటప్పుడు ఫోన్లు పట్టుకొని కూర్చుంటే పిల్లలు కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. సో నేనైతే ఆ విషయంలో ఫోన్ విషయంలో మాత్రం పిల్లలకి అస్సలు ఇంట్లో ఉంటే మాత్రం ఫోన్ తీసుకోరు, కానీ బయటకు ఎక్కడన్నా చుట్టాల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి వేరేది ఉండదు కాబట్టి ధ్యాస ఫోన్ మీదకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఫోన్ ఇవ్వండి ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి కొంచెం ఇబ్బంది పెడతారు నన్ను. ఇంట్లో మాత్రం పాపం టీవీ కూడా లేదు, టీవీ కూడా అవాయిడ్ చేయించిన వాళ్ళకు ఎంతసేపు ఉన్నా వాళ్ళకి స్క్రీనింగ్ అనేది తగ్గియడం అనేది అలవాటు చేసిన. స్క్రీనింగ్ తగ్గిస్తే హ్యాపీగా ఉండగలుగుతారు, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు, మనం హ్యాపీగా ఉండగలుగుతాం అని చెప్పేసి. సో వీడియో తీసేటప్పుడు చూడాలంటే వీడియో అనేది నేను జస్ట్ కెమెరా ఆన్ చేసి అక్కడ పెట్టేస్తాను, నేనేం చూడను. రికార్డ్ కొద్దిసేపు నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా తీసుకొని మిగతాది క్లోజ్ చేసేస్తా కాబట్టి ఇంకా తర్వాత హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసుకొని నైట్కు ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకుపోయినాం. చూడండి మా బొజ్జ గణపయ్యను పిల్లల్ని తీసుకొని బొజ్జ గణపయ్యను తీసుకొని మా హస్బెండ్ కూడా వచ్చిండు. ఈరోజు ఎందుకు మా హస్బెండ్ కూడా కొంచెం నాకు హెల్ప్ సపోర్ట్ చేసిండు, వీడియో నేను తీస్తలే అని చెప్పేసి. ఒక్కోసారి చాలామంది నన్ను ఈ మధ్య అక్క డిఎస్సి ప్రిపేర్ అవ్వట్లేదా, కాంపిటేటివ్కి ఏం ప్రిపేర్ అవ్వట్లేదా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. కాంపిటేటివ్కి నేను ప్రిపేర్ అవుతున్నాను కానీ వీడియోస్ అయితే తీయట్లేదు. ఎందుకనంటే మనము ఇంకా ఏది చేసినా ప్రిపరేషన్ అనేది సోషల్ మీడియాలో పెట్టడం వల్ల నాకేమైనా దిష్టి తగులుతుందేమో, ఎందుకు మళ్ళీ రాసినా కూడా రావట్లేదు అని చెప్పేసి ఎగతాళి చేస్తారు కదా అని చెప్పేసి అట్లా నేను వీడియోస్ అనేది అవి పోస్ట్ చేయట్లేదు. సో నా ప్రిపరేషన్ అనేది నేను కంటిన్యూ చేసుకుంటున్నాను మార్నింగ్ సెక్షన్లో, నైట్ సెక్షన్లో. సో అందుకు నేను వాటి గురించి కంప్లీట్గా నేను అవాయిడ్ చేసేసాను ఇక్కడ. సో ఇంకా నైట్ డిన్నర్ అయిపోయింది, పని అంతా అయిపోయింది, అన్నీ అయిపోయినా కూడా ఇంకా బాక్సులు, లంచ్ బాక్సులు, గ్లా తిన్నవి ప్లేట్లు, వంట చేసినవి కొన్ని అన్నీ క్లీన్గా నైట్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. రెగ్యులర్గా మనము ఇదే చేసుకుంటూ ఉంటారు అందరి ఇళ్ళల్లో, కానీ కొందరు ఏంటంటే మనం కొద్దిసేపు అయినాక చేసుకుందాంలే, మార్నింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి సో మనము మార్నింగ్ అని అనేసరికి పెండింగ్ పడుతూ ఉంటుంది కాబట్టి అలా పెండింగ్ లేకుండా చూసుకోవాలి. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉంటే మనకు వర్క్ అనేది చూ చేస్తూ ఉంటే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం చేసుకుంటూ ఉంటాము. నాకైతే ఎప్పటికి ఎప్పటి పని అప్పుడు చేయడం వల్ల ప్లస్ యూట్యూబ్ ఒకటి దానివల్ల నాకు ఇక్కడ యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, ప్లస్ నా వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. నేనైతే చాలా హ్యాపీగానే ఉండగలుగుతున్నాను. సో మీరు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతారు, మీ పని మీకు హ్యాపీగా, మీ ఫ్యామిలీని హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. సో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్ మరెన్నో పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను, నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మంచి ఒక ప్లాట్ఫామ్ని తీసుకొని ఇలాంటిది ఎర్న్ చేసుకోండి అమౌంట్, ఓకేనా. Thank you for watching to everyone. Please subscribe to our channel Miracle Family.